వినాయకుని పనులు మరి ఒరిస్సా సంబంధించిన కళాకారులు ఆల్మోస్ట్ 50% చేసి వెళ్ళారు. సో వాళ్ళు ఒక విజయవాడలో ఇంకో పెద్ద వినాయకుని చేస్తారు కాబట్టి దాదాపు 25 మంది కళాకారులు విజయవాడకి వెళ్ళారు. ఇది మొత్తం ఆరాలి, ఎందుకంటే మట్టి విగ్రహం కాబట్టి ఆరాలి కాబట్టి ఒక 4-5 రోజులు గ్యాప్ ఇచ్చారు. అదేవిధంగా తమిళనాడు సంబంధించిన కళాకారులు వచ్చేసారు. వినాయకుని ముఖ భాగము మరి పొట్ట వరకు వాళ్ళు చేస్తారనమాట. సో పనులు అనేది ఏం బాగా స్పీడ్గానే నడుస్తున్నాయి. మరొక 10 డేస్లో భగవంతుని అవుట్లైన్ వచ్చేస్తుందని నేను అనుకుంటా ఉన్నాను. వెల్డింగ్ పనులు కూడా కంప్లీట్ అయింది. ఒక విశ్వశాంతి థీమ్ కాబట్టి వినాయకుని బ్యాక్గ్రౌండ్లో ఒక గ్లోబ్ ఒకటే రెడీ చేయడం పెండింగ్ ఉందన్నమాట. 3 మంత్స్లో ఒక 10వ తేదీ వరకు ఒక అవుట్లైన్ అయిపోతే వినాయకుని అయిపోతుందని మేము అనుకుంటా ఉన్నాం.
కలరింగ్ చేయడానికి ఎంతమంది వస్తారు అన్న ఈసారి?
అది మనకు అది మన మచిలీపట్నం కాకినాడ నుంచి భీమేష్ అనే కళాకారులు దాదాపు ఒక 15 మంది కళాకారులను తీసుకొచ్చి వినాయకుని వెనుకకున్న బిల్డింగు దాంతోపాటు వినాయకుని కూడా పెయింటింగ్ వేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట.
దీంతో చూసుకుంటే అన్న, పోయినసారితో కంపేర్ చేసుకుంటే ఈసారి చాలా తొందరగా అయింది. సో లాస్ట్ ఇయర్ కొన్ని చిన్న చిన్న అంటే లైక్ పనులు కొన్ని డిలే అవ్వడం వల్ల అలా జరిగింది. ఈసారి అవుతుంది. కాకపోతే జనాలకు ఎంత తొందరగా చూపించగలుగుతారు గణేష్ని ఈసారి?
ఖచ్చితంగా అండి. లాస్ట్ టైం మనం ఏంటంటే 64 రోజుల సమయం మనం ఉండే 70 అడుగుల భారీ వినాయకుని చేశాము. అదేవిధంగా ఈ టైంలో మాత్రం ఈ సందర్భంలో మనకు 82 రోజులు టైం వచ్చింది. వెల్డింగ్ వర్క్స్ దాంతోపాటు మనం ఎక్కువ మంది పెట్టాం. ఒరిస్సా సంబంధించిన కళాకారులు 20 మంది వచ్చారు, తమిళనాడు సంబంధించిన 20 మంది పైన వచ్చారు. ఇక వాళ్ళు తమిళనాడు వాళ్ళది కొంచెం ఆర్ట్ ఎక్కువ ఉంటుంది. ఒరిస్సా వాళ్ళైతే మీరు చూడొచ్చు, సైడ్లో ఉన్న విగ్రహం వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు, అదేవిధంగా గజ్జల అమ్మవారు, అదేవిధంగా ఇక్కడ సైడ్ శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, అదేవిధంగా పూరి జగన్నాథ స్వాముడు, అవన్నీ కూడా అయిపోయాయి. తొందరనే మేము ఎంత తొందరగా అనుకుంటే అంత తొందరగా అయ్యే అవకాశం ఉన్నది. వాళ్ళు ఒక 1 వీక్లో 10 డేస్లో వచ్చే అవకాశం ఉన్నది. వాళ్ళు రాగానే కూడా ఈ విగ్రహం ఆరంగానే దాని ఫైనల్ టచెస్ కూడా అయిపోతుంది. వాళ్ళు కూడా ఎక్కువ రోజులు టైం తీసుకోరు, వాళ్ళు ఒక 5 రోజుల్లో కంప్లీట్ చేసేస్తారు. వాళ్ళు కూడా 25 మంది కళాకారులు ఉన్నారు, వాళ్ళు కూడా తొందరగా కంప్లీట్ చేస్తారు. అంతలో కూడా తమిళనాడు వాళ్ళు పాములు, ఫేసు, భగవంతుని పొట్ట వరకు వాళ్ళు చేయబోతా ఉన్నారు.
ఓకే, అన్న మీరు చెప్పండి. సో మనది కూడా ఈకో ఫ్రెండ్లీ గణేష్ కాబట్టి సో ఈసారి ఎలా ఉండబోతుంది, ఎంతమంది పని చేస్తున్నారు, ఏంటి విశేషాలు?
మాది సురారం కాలనీ, కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ. శ్రీ వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో గత 36 సంవత్సరాల నుండి కూడా మనము గణపతిని పెట్టిన చోటనే నిమజ్జనం చేయడం జరుగుతుంది. సుమారు ఒక 25 అడుగుల గణపతిని మనము మట్టితో అక్కడనే రెడీ చేపించడము, ప్లస్ చివరికి లాస్ట్కు గంగామాత ఆధ్వర్యంలో గంగా పూజ ప్లస్ పంచామృతాలతో అభిషేకం చేసి అక్కడనే మనం నిమజ్జనం చేస్తాము. ఈసారి ఏంటంటే మేము సాగర మదనం ఎంచుకున్నాము. ప్రతిసారి కాకుండా ఈసారి ఏంటంటే సాగరంలో అమృత భాండం ఏదైతే ఉద్భవిస్తుందో ఆ యొక్క సన్నివేశాన్ని భక్తులందరూ కూడా వినాయకుడు భక్తులకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సంవత్సరము ఆ యొక్క గణపతిని ఎంచుకున్నాము. రాజ్ కుమార్ అన్న మాకు బాగా సన్నిహితుడు, మా ఫ్యామిలీ ఫ్రెండు. మేము చిన్న ఉన్నప్పటి నుండి కూడా ప్రతిసారి ఖైరతాబాద్ దగ్గర రావడం, అట్లా గుంపులో వచ్చి చూసిపోతుండే. ఎప్పుడు కూడా మాకు ఎందుకంటే రష్లో ఉంటాం కాబట్టి డిస్టర్బ్ చేయొద్దు అనుకున్న ఉద్దేశం దూరం చూసి వెళ్ళిపోతుండే. కానీ గత సంవత్సరం నుండి అన్నగారు ఆధ్వర్యంలో దగ్గరుండి దర్శనం చేసుకొని పోతున్నాము. మాకు ఏంటంటే ఈ యొక్క అదృష్టం అందరికీ రాదు. అన్న ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నో తెలియదు. కానీ ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమాన్ని మన తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద ఖైరతాబాద్ అంటేనే యావత్ ప్రపంచాన్ని కూడా అందరూ వేచి చూస్తున్నటువంటి సన్నివేశము. ఈ యొక్క సన్నివేశం అన్న చేతుల మీద జరగడం అనేది చాలా సంతోషకరం. మేమందరం కూడా అన్నకు అన్ని విధాలుగా ఎప్పుడైనా సరే ఏ రకంగా అయినా సరే మా వంతు శక్తి సహకారాలు ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి అన్నగారికి వాగ్దానం చేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
Thank you అన్న, thank you so much.